హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంగళవారం అండి. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళినాము. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలండి, చాలా మంచిది, అందరికీ మంచిదే. పితృదోషాలున్నా పోతాయంట, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంట. అభిషేకం చేసుకోవాలి. సర్పాలకు చేస్తే సుబ్రహ్మణ్య స్వామికి చేసినట్టేనంట. పూజ చాలా మంచిదండి. సంతానం లేని వారికి సంతానం అవుతుందంట. లేటుగా పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళకు గిట సుబ్రహ్మణ్య స్వామికి చేస్తే తొందరగా అయిపోతుందంట. ఏ దోషాలున్నా సుబ్రహ్మణ్య స్వామికి చేయండి. పితృదోషాలున్నా కానీ సుబ్రహ్మణ్య స్వామికే చేయాలంట, చాలా మంచిదంట. ఆయన అన్నీ చెప్తారండి పంతులు గారు. పంతులు గారు చెప్తారు సుబ్రహ్మణ్య స్వామి గురించి. ఏ దోషాలున్నా కానీ సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోవాలి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి నేను. సుబ్రహ్మణ్య స్వామికి చేస్తే చాలా మేలు జరుగుతుందట. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము మంగళవారం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చాలా మంచి జరుగుతుందండి. సుబ్రహ్మణ్య స్వామికి అందరు చేసుకోండి, చాలా మేలు జరుగుతుంది. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం అవుతుంది, అందరు చూడండి, చాలా మంచిగా జరుగుతుంది. అభిషేకం చేసుకోవాలి. మేము టెంపుల్కి వెళ్ళినాము. పంతులు గారు అందరికీ చెప్తారండి, సుబ్రహ్మణ్య స్వామికి చేస్తే ఏ దోషాలున్నా పోతాయని ఆయననే చెప్తారండి. మీరు వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోండి. అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై సుబ్రహ్మణ్య స్వామికి జై.
కలగడం, అలాగే గొడవలు అవుతూ ఉండడం, ఒకలంటే ఒకరికి పొంతం లేకపోవడం, ఇవన్నిటి కారణం కాలసర్పదోషం, బ్రాహ్మణ శాపం, ఋషి శాపం, పితృశాపాలు ఉండడం వల్ల ఇలాగా మనలో మనకి ఒకలంటే ఒకరికి పొత్తు కలవకుండా ఏమవుతుందంటే ఇళ్లల్లో గొడవలు అయిపోతూ ఉంటాయి. అస్మానం ఎక్కడో బయట నుండి ఎక్కడి నుండో నరఘోష తగలదు, మన ఇంట్లోదే మనకి ఎలా ఏడిపిస్తూ ఉంటుంది. ఇలాంటి దోషాలన్నీ పోవాలంటే ఎవరు చేయాలి? సర్పానికి పూజ చేయాలి. సర్పాలకు అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దేవసేనాదేవి. కాబట్టి అలాగా ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల సర్పదోషాలు, కుటుంబ కలహాలు, అలు మొదల మధ్య అన్యోన్య దాంపత్యం కలుగుతుందని, అలాగే ఈ ఆలస్య వివాహాలు, ఆలస్య సంతానాలు లేకుండా కుటుంబ వృద్ధి కలగడానికి సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రధానం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అంగారకుడికి అధిష్టాన దేవత. అంగారకుడు అంటే కుజుడికి అధిష్టాన దేవత. ఈ కుజగ్రహ అనుగ్రహం లేకపోవడం వల్ల ఏమిటంటే కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుతధ్యానం ప్రవక్ష్యామి రుణ రణ రోగపీడోపశాంతయే అన్నారు. ఏమిటి? కుజుడు అనుగ్రహం అనుగ్రహం లేకపోవడం వల్ల కుజదోషం ఉందండి. కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవాలంటారు. తర్వాత రుణము కలుగుతుంది, అంటే అప్పులు చేయవలసి వస్తుంది ఎక్కువ. తీరనటువంటి అప్పులు అయిపోతూ ఉంటాయి. రుణం, రణం, మనం ఏం మాట్లాడినా సరే గొడవ అవుతూ ఉంటుంది. రణం, రోగపీడోపశాంతయే, తెలియనటువంటి రోగాలు కలుగుతూ ఉంటాయి. అలాగే కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైతే ప్రతి మంగళవారము ఇలా కృష్ణపక్షంలో వచ్చినటువంటి షష్ఠి రోజు అర్చన చేసుకుంటారో, షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం అయినటువంటి కృత్తికా నక్షత్రం రోజు, అలాగే మంగళవారాల్లో అర్చన చేసుకుంటారో వారికి సుఖమైనటువంటి జీవిత సౌఖ్యం కలుగుతుంది, జీవన సౌఖ్యం కలుగుతుంది. జీవనంలో స్థిరత్వాన్ని ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇస్తారు.
అలాగే ఆదివారం కూడా.
అలాగే కాబట్టి అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చేటప్పుడు సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు చక్కగా కట్టుకుని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జయ గురుదత్త. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః.